అదృష్టవంతులు అయిన పిల్లలు ఏ నెలలో పుడతారు? కొంతమంది పిల్లలు పుట్టగానే వారికి అదృష్టం వరిస్తుంది. అలాగే కొంతమంది కటిక పేదవారీగా పుడతారు. ప్రతి ఒక్క మనిషి జన్మ అనేది ఆ దేవుడి సృష్టియే. కానీ కొందరికి ఎన్నో రకాల భోగభాగ్యాలు, ఎన్నో రకాల ఆడంబరాల జీవితాలు, సుఖసంతోషాలు దొరుకుతూ ఉంటాయి. అలాగే కొందరి జీవితాలలో కష్టాలు తప్ప సుఖాలనేవి ఉండవు. ఈ విధంగా కొందరు కోరుకోకుండానే భోగభాగ్యాలు దొరికితే, మరికొందరికి కోరుకున్న కూడా వారికి ఎప్పుడు కష్టాలే ఉంటాయి. వీటన్నిటికీ కారణం వారి వారి పూర్వజన్మ సుకృతమే అవును. తెలుసో తెలియకో చేసిన తప్పులకు ఈ జన్మలో ఈ విధంగా కష్టాలను అనుభవిస్తాము. అందుకే పెద్దలు అంటుంటారు కదా, అదంతా వాడి పూర్వజన్మ సుకృతమే, మనమేమి చేయలేము, వాడు ఈ జన్మలో అనుభవించాల్సిందేనని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది కదా. బిడ్డ పుట్టినప్పుడు కానీ పెళ్లిళ్లప్పుడు కానీ పేరు పెట్టడానికి కావచ్చు, ప్రతిదానికి ఒక గ్రహ నక్షత్రాలు పుట్టిన తేదీ సమయాన్ని బట్టి మనం నిర్ణయిస్తాము. ఇప్పుడు ఏ నెలలో పిల్లలు పుడితే అదృష్టవంతులు అవుతారో తెలుసుకుందాం. జనవరి ఈ నెలలో పుట్టిన వారు సున్నితమైన మనసు, తెలివితేటలు కలిగి ఉంటారు. ఫిబ్రవరి ఈ నెలలలో పుట్టిన వారు చదువు, తెలివితేటలు, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. మార్చి ఈ నెలలో పుట్టిన వారు గర్వం, రాజకీయాలు, ఆలోచనా శక్తి కలిగి ఉంటారు. ఏప్రిల్ ఈ నెలలో పుట్టిన వారు ప్రయాణాలపై ఆసక్తి, త్యాగబుద్ధి, ఓర్పు కలిగి ఉంటారు. మే ఈ నెలలో పుట్టినవారు కోపం, చురుకు ధనం, తెలివితేటలు, ధైర్యం కలిగి ఉంటారు. జూన్ ఈ నెలలో పుట్టిన వారు పదునైన తెలివితేటలు, తొందరపాటు కలిగి ఉంటారు. జులై ఈ నెలలో పుట్టిన వారు పరిశ్రమలు, అదృష్టం కలిగి ఉంటారు. ఆగస్టు ఈ నెలలో పుట్టిన వారు స్వయం శక్తి, గౌరవం, సమయస్ఫూర్తి కలిగి ఉంటారు. సెప్టెంబర్ ఈ నెలలో పుట్టిన వారు చురుకు తనం, తొందరపాటు, శ్రమల నమ్ముతారు. అక్టోబర్ ఈ నెలలో పుట్టిన వారు శక్తివంతులు, మీరు అందరినీ ఆకర్షిస్తారు. నవంబర్ ఈ నెలలో పుట్టిన వారు పోట్లాడే గుణం, ధైర్యం, కోరిక, చురుకుదనం కలిగి ఉంటారు. డిసెంబర్ ఈ నెలలో పుట్టిన వారు మతాభిలాషి మరియు ప్రేమ, జాలి, దయాగుణం తక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.